పరమశివుడిని ప్రసన్నం చేసుకోవడానికి అర్జునుడు తీవ్రమైనటువంటి తపస్సు చేస్తున్నాడు. అతని యొక్క తపస్సు తీవ్రతకి కైలాసమే కంపించింది. ఒక సినిమాలో వేటూరి సుందరరామమూర్తి గారు ఈ సన్నివేశాన్ని చాలా అద్భుతంగా వర్ణించారు. జగములేలిన వాని సగము నివ్వెరపోయేనే. జగలేలినటువంటి వాడు పరమశివుడు, అతని యొక్క సగము శివుడు అర్ధనారీశ్వరుడు. పార్వతీదేవి నివ్వెరపోయేనే, ఆశ్చర్యపోయింది. సగము మిగిలిన వాని మొగము నగవైపోయేనే. ఆ మిగిలినటువంటి సగం పరమశివుడు, అతడి యొక్క ముఖము చిరునవ్వుతో నిండిపోయింది. జరిగిన సంగతి ఏమిటో అతనికి తెలుసు కనుక ఇక్కడ చాలా అద్భుతంగా ప్రయోగించాడు. ఈ అర్జునుడి యొక్క తపస్సును పరీక్షించగోరి పరమశివుడు ప్రమథగణంతో కిరాతుడి రూపంలో ఈ అర్జునుడు తపస్సు చేసుకునేటువంటి చోటుకు వచ్చాడు. మూకాసురుడు అనేటటువంటి రాక్షసుడిని పంది రూపంలో ముందు పంపించాడు. ఈ పంది మీదకు దుముకుపోగా ఆ అగ్నిహోత్రుడు ఇచ్చినటువంటి గాండీవము తర్వాత అక్షయతూర్ణీరములతో ఆ పందిని ఎదుర్కొని బాణప్రయోగం చేశాడు. సరిగ్గా అదే సమయంలో కిరాత రూపంలో ఉండేటువంటి శివుడు కూడా బాణప్రయోగం చేశాడు. రెండు బాణములు తగిలి ఆ పంది నేల కూలింది. అక్కడ నన్నయ్య గొప్ప ప్రయోగం చేశాడు. ఒక మంచి పద్యాన్ని రాశాడు. హరుశరమును నరుశరమును ఇరుపక్కియలు తాకి సరి జవమరి శరసంభరమున తిరిగే వరహము శరనిధి మథనమున తిరుగు శైలమ పోలేనని. హరుశరమును నరుశరమును, శివుడి యొక్క బాణము అర్జునుడి యొక్క బాణము సరి ఇరుపక్కియలు తాకి రెండు పక్కలకి సరిగ్గా తగిలి జవమరి శరసంభరమున తిరిగే వరహము, ఆ రెండు బాణముల యొక్క తాకిడి చేత గిరగిరా తిరిగింది. ఏ విధముగా పాలకడలో ఆ పాలసముద్రాన్ని మదించినప్పుడు మందర పర్వతము వలె శరనిధి మథనమున తిరుగు శైలమ పోలేన్ అని. ఆ సమయంలో ఆ కొట్టినటువంటి పంది నాదంటే నాదని చెప్పి ఈ కిరాతుడి రూపంలో పరమశివుడు అర్జునుడు అక్కడ యుద్ధానికి సిద్ధపడ్డారు. ఆ సమయంలో తన యొక్క మాయ చేత ఆ పరమశివుడు అర్జునుడు బాణములు అవి నిరుపయోగం అయ్యేటట్టుగా చేశాడు. అక్కడ కూడా వేటూరి సుందరమూర్తి గారు గొప్ప ఆ కవిత్వాన్ని రాశాడు. చిత్రమేము గురిపెట్టిన బాణములు మాయమాయే, విధి విలాసము పెట్టిన గురి వట్టిదాయే, అస్త్రములే విఫలమాయే శస్త్రములే వికలమాయే, సవ్యసాచి కుడి ఎడమై సంధించుట మరచిపోయే. చాలా అద్భుతంగా రాశాడు అక్కడ. ఆ సమయంలో ఇంక చేతిలో అస్త్రాలు లేక, అంటే అగ్నిదేవుడు ఇచ్చినటువంటి గాండీవం అక్షంతూర్ణులు విఫలము కాక అతడు తన ధనస్సునే చేతి పైకెత్తి దాంతో శివుడి యొక్క తలపై మోదడానికి సిద్ధపడితే అప్పుడు శివుడు పిడికిలితో పొడిచినప్పుడు కింద పడి మూర్ఛపోయాడు. మూర్ఛ నుంచి తేరుకున్నటువంటి ఆ అర్జునుడికి పరమశివుడు పార్వతి నిజరూపాల్లో ప్రత్యక్షమయ్యారు. అతడి యొక్క తపస్సుకు మెచ్చి అతడికి పాశుపతాస్త్రాన్ని ప్రసాదించారు.